హాయ్, తిరుమల శ్రీవారికి అలంకరించే పూలమాలల ప్రత్యేకత ఏంటో మీకు తెలుసా? పవిత్రమైన తిరువాయిమొళి అనే ప్రాచీన తమిళ గ్రంథంలో పేర్కొన్నట్లు స్వామివారికి నిత్య కైంకర్యాలతో సుగంధ పరిమళాలు వెదజల్లే ఎన్నో రకాల పుష్పాలతో అర్చనలు చేస్తారు. ఆపద ముక్కుల వానికి ఆపాద మస్తకం అలంకరించే పుష్పహారాలు ప్రధానంగా 8 రకాలు ఉంటాయి. అందులో శిఖామణి, శాలిగ్రామమాల, కంఠసరి, వక్షస్థల లక్ష్మి, శంకుచక్రం, కటారిసరం, తావలములు, తిరువడి దండలు ఉన్నాయి. శిఖామణిహారం అంటే కిరీటం మీద నుంచి రెండు భుజాల మీదుగా అలంకరింపబడే 8 మూరల ఒకే ఒక దండను శిఖామణి అంటారు. తర్వాత శాలిగ్రామమాల, ఇది శ్రీవారి భుజాల నుండి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉన్న శాలగ్రామాల మాలలకు అనుబంధంగా అలంకరింపబడే పొడవైన మాలలు. ఇవి 2 మాలలు, ఒక్కొక్కటి సుమారు 4 మూరలు ఉంటాయి. ఆ తర్వాత కంఠసరి మాల, రెండు భుజాల మీదకి అలంకరింపబడే దండ, ఇది ఒక్కొక్కటి 3.5 మూరలు ఉంటుంది. ఇక వక్షస్థల లక్ష్మీహారం, శ్రీవారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవిలకు 2 దండలు అలంకరిస్తారు. ఈ మాలలు ఒక్కొక్కటి 1.5 మూర ఉంటుంది. అలాగే శంకుచక్రం దండలు, శంకుచక్రాలకు 2 దండలు అలంకరిస్తారు. ఒక్కొక్కటి ఒక మూర ఉంటుంది. కటారిసరం హారం, శ్రీవారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ ఇది. 2 మూరలు ఉండే ఈ దండను కటారిసరంగా పరిగణిస్తారు. తావలంలో అంటే 2 మోచోతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా, మోకాళ్ళ నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే దండలు. ఇవి 3 దండలు. ఈ 3 మాలల్లో ఒకటి 3 మూరలు, రెండోది 3.5 మూరలు, మూడోది 4 మూరలు ఉంటాయి. తిరువడి దండలు అంటే తిరుమలేశుడి పాదాలపై చుట్టూ అలంకరించే 2 దండలు. ఇవి ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుంది. ఇక ప్రతి గురువారం జరిగే పూలంగి సేవలో మాత్రమే స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు. ఇలా శ్రీవారిని నిత్యం సుగంధ పుష్పాలతో అర్చకులు అలంకరిస్తూ ఉండగా భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తున్నారు ఆ శ్రీ వెంకటేశ్వరుడు.